మాఘ పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. విష్ణువు బ్రహ్మ రుద్రులకు చేసిన హితబోధ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని సర్వేశ్వరుడును, పద్నాలుగు లోకములకు అధిపతిని నేనే అన్నాడు శివుడు. కాదు, ఈ పద్నాలుగు లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్పవాడు అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్క మీమాంసములతో వెయ్యేళ్లు గడిచిపోయినవి. ఇద్దరు వాగ్వివాదములు మునిగిపోయారేమో, సృష్టి కార్యమంతా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మాఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇమిడి ఉన్న ఈ రూపమును తిలకించి నిశ్చేష్టులైనారు. సప్త సముద్రాలు, సప్త సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కనిపించుచున్నవి. ఆ విరాట రూపుణ్ణి ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవులో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యాంతములు లేవు, సర్వత్రా తానై ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తమును జగ భగవంతుణ్ణి కీర్తిస్తూ కనబడుచున్నారు. నదీనదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తమును కనబడుచున్నవి. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగులో ప్రకాశింపబడుతున్నాడు. సామాన్యులకు సా సాక్షాత్కరించని వీక్షణ లేని ప్ర ప్రకాశవంతుడిగా ఉన్నాడు. ఆ విరాట రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. ఆ విరాట స్వరూపుని ఆద్యాంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్న వారే అధికులని బ్రహ్మాఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురు వెంటనే బయలుదేరి వెయ్యేళ్లు తిరిగి ఆ విరాట స్వరూపుని ఆ ఆద్యాంతములు కనుగొనలేక యథాస్థానమునకు వచ్చి ఇట్లు తలపోశారు. ఆహా, ఏమి ఇది? బ్రహ్మ ఈశ్వరులైన మేము ఈ విరాట స్వరూపుని ఆద్యాంతములు కనుగొనలేకపోయితిమే. అంటే మనం అధికులం కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన శ్రీ మహావిష్ణువే మనకంట అధికుడన్నమాట. సృష్టి స్థిత లయకారకుడు అతడే. అతడే సర్వాంతర్యామి, జగమును నేలే జగన్నాథుడు అతడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము శ్రీమన్నారాయణుడే. కావున శ్రీ మహావిష్ణువే సర్వము అయ్యి ఉన్నాడు అని ఇద్దరూ అనుకున్నారు. మనమంతా ఆయన కుక్షిలోనే కణములమే అని నిశ్చయించుకున్న వారే శ్రీ మహావిష్ణువుని స్తోత్రం చేయగా విష్ణువు విరాట రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలం నుండి వాదించుకొనుచున్న విషయములు తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాట రూపమును ప్రదర్శించినాను.
నా విరాట రూపం యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపుచేశారు. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశింపబడ్డాయి. వీటినే త్రిగుణాలు అంటారు. అవి సత్వ రజోస్త తమో గుణములు. మీరు రజస్తమో గుణములు కలిగిన వారు. ఎవరైతే సత్వ రజోస్తమ గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి స్థిత లయాలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుని అధిపతులుగా చేసి తిని. కావున వీరిని త్రిమూర్తులు అందురు. త్రిమూర్తులు అన్నవారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మిక స్వరూపులమైనాము. కావున మీరు వేరు నేను వేరు అన్నదే లేనే లేదు. అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురులో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. ర రజోస్తమో గుణముల ప్రభావం చే మీరిట్లు ప్రవర్తించిరి. శాంతి నొంది చ చర్చింపుడు. బ్రహ్మదేవా, నీవు ఎక్కడ నుండి ఉద్భవించావు అంటే నా నాభికమలం నుండియే కదా. కావున నీకును నాకును భేదము ఉన్నదా? లేదు కదా. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడగు నీ గొప్పతనమును తెలియచేసదను తెలియగోరి నారదుడు ఒక్కనాడు నీ మహత్యమును తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించి తిని. నాటి నుండి సర్వేశ్వరుని అని ఘనతను నారదుడు సమస్త లోకాలకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివ, నీవు నిర్వీకార నిరాకల్పుడవి, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవి, సర్వేశ్వరుడవి, ఆదిదేవుడవి నీవే, ఆత్మస్వరూపుడవి నీవే, భోలాశంకరుడవై నీవే ఇంత పంతమును పట్టదగునా? నేను నీవు, నీవు నేను, అందుకే శివకేశములని భక్తులు భజింతుయుంతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడువే, నిత్యానంద రూపుడవే, నిత్యధ్యాన స్వరూపుడవే, అర్ధనారీశ్వరుడవే, నీవు కూడా నాతో సమానుడవే అంటూ బ్రహ్మకు శివునికి జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యతను కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేసెను. కావున మాఘమాసమందు త్రిమూర్ త్రిమూర్తాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులగుటే కాక స్వర్గత అర్హతను పొంది ఆ చివరకు వైకుంఠమును చేరగలరు. ఇది ముమ్మాటికి సత్యము. ఓం నమ శివాయ నమః.